ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఎన్నో వీడియోస్ లో వశీకరణం కోసం చెప్పుకున్నాం. ఇది మరొక వశీకరణమైన విధానం. ఈ విధానాన్ని శబర మంత్రం అంటారు. అంటే వశీకరణానికి కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇది మీరు ఆదివారం అమావాస్య రోజు నాడు చేసుకుంటే బాగా సిద్ధిస్తుంది. ఈ మంత్రం కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు జపం చేసుకోండి. జపసిద్ధి పదివేలు. మీరు చేయాల్సింది విధానం ఏంటంటే, మీరు ముందుగా మీరు మిఠాయికిల్లి ఒకటి తెచ్చుకుని ఆ మంత్ర సాధన చేసే ముందు మిఠాయికిల్లి నవలాలి. నవ్వులిన తర్వాత అది మిఠాయికిల్లితో అయితేనే మంత్రం సిద్ధిస్తుంది. మిఠాయికిల్లి నవ్వులితే ఈ మంత్రాన్ని జపించండి. జపించుకుంటూ రెండు అగరత్తులు వెలిగించుకుని మంచి వస్త్రం కింద పరుచుకుని దాని మీద లింగి కట్టుకుని మీరు మెల్లో తవల వేసుకుని కూర్చుని జపం చేయండి. ఆడవారైతే గనక చీర కట్టుకుని జపం చేయండి. ఈ శబరి మంత్రం చాలా బాగా సిద్ధిస్తుంది. తాంత్రిక విధానంలో ఇదొక చిన్న రెమెడీ. ఇది మీరు మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చేసుకున్న తర్వాత మీరు ఇంకో విధానం గమనించాలి. ఇక్కడ ఏ బట్టలతో అయితే మీరు ఈ సాధన చేస్తున్నారో ఆ వస్త్రాలని వేసుకుని పెళ్లిళ్ళకి గాని పేరంటాలకు గాని వెళ్ళకూడదు. అవి ఓన్లీ గుడికి వెళ్ళేటప్పుడు మాత్రమే ధరించాలి. తర్వాత ఇవి తీసి మీకు ఎప్పుడైతే ఈ వశీకరణం సిద్ధించిందో ఈ బట్టల్ని తీసి గోదావరి నదిలో కలిపి ఆ శబరి అమ్మవారికి దండం పెట్టుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కాలభైరవ స్వామి ఆశీర్వాదం మీకు ఉంటుంది. ఆ అమ్మవార్ల ఆశీర్వాదం కూడా మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.